నెల్లూరు బారాషహీద్ దర్గాలో రొట్టెల పండుగ ఘనంగా ప్రారంభమైంది. మరింత సమాచారం మా ప్రతినిధి రాజారావు ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
కానీ నెల్లూరు నగరంలో బారాషహీద్ దర్గా రొట్టెల పండుగ అంటేనే ఒక పెద్ద పండుగలా జరుగుతుంది. దాదాపు పదిహేను లక్షల మంది ఈ పండుగకి, ఈ ఐదు రోజులు జరిగే కార్యక్రమానికి భక్తులు ప్రపంచ దేశాల నుంచి, అనేక మన దేశంలో అనేక రాష్ట్రాల నుంచి కూడా లక్షలాది మంది భక్తులు ఇక్కడికి వచ్చి పాల్గొంటారు. ఇది ఈ బారాషహీద్ దర్గా రొట్టెల పండుగ ప్రధానంగా మత సామరస్యానికి ప్రతీకగా మనము చెప్పుకోవాలి. ఇందుకోసం అంద హిందూ ముస్లిం ఐక్యతగా బాయ్ బాయ్ అంటూ సోదర భావంతో అందరూ కలిసి ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటారు. మొదటి రోజు ఈరోజు చూస్తే మొదటి రోజు సందల్ మాల్ అని చెప్పి అంటారు. రేపు గంధ మహోత్సవం జరుగుతుంది. గంధ మహోత్సవం అనేది ఒక లక్ష మందికి పైగా ఒకే రోజు ఈ గంధ మహోత్సవంలో పాల్గొంటారు. దాదాపు పద్దెనిమిది బిందెలతో గంధాన్ని తీసుకొచ్చి ఈ ఇక్కడ ఉన్న పన్నెండు మంది షాహీదులు వీరులు, మృతి చెందిన వీరుల సమాధులకు గంధాన్ని కూడా పూజ లేపనం చేస్తారు. ఈ కార్యక్రమం అర్ధరాత్రి వరకు కూడా ఎంతో రంగరంగ వైభవంగా ఈ గంధ మహోత్సవాన్ని నిర్వహిస్తారు. రెండో ప్రధానమైన పండుగ రొట్టెల పండుగ. పంతొమ్మిదో తేదీన ఈ రొట్టెలు స్వర్ణాల చెరువులో రొట్టెలు తీసుకోవడం, రొట్టెలు ఇవ్వడం అనేది ఈ జరుగుతుంది. రొట్టెల పండుగకి ప్రధానమైంది ఇక్కడ ఈ స్వర్ణాల బారాషహీద్ దర్గాలో దర్శనం చేసుకొని ఇక్కడ నుంచి పక్కనే ఉన్న స్వర్ణాల చెరువుకు భక్తులందరూ కూడా వెళ్తారు. అక్కడ లక్షల మంది భక్తులు ఒకేసారి ఈ రొట్టెలు మార్చుకునే విధంగా కూడా ఏర్పాట్లు అనేవి చేశారు. అనేక కోరికలు సంబంధించిన రొట్టెలు ఏర్పాటు చేశారు. ఒక్కొక్క ఘాటు వద్ద ఒక్కొక్క బోర్ బోర్డులు కూడా ఏర్పాటు చేసే భక్తులకు ఇబ్బంది కలగకుండా ఈ ఏర్పాట్లు అనేవి చేశారు. ఉద్యోగ రొట్టె, విదేశీ రొట్టె, ఆరోగ్య రొట్టె, సంతాన రొట్టె అని దాదాపు పన్నెండు రకాల రొట్టెలు ఇక్కడ ఉండి వీళ్ళందరూ కూడా పంచుకుంటారు. వీరందరికీ కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఈ ఘాట్ల వద్ద స్నానాలు చేసి రొట్టెలు మార్చుకోవడం అనేది జరుగుతుంది. గతంలో కోరికలు నెరవేరిన వారు తిరిగి వచ్చి ఆ రొట్టెను ఈ ఘాట్లో ఇస్తారు. ఇందుకోసంగా జిల్లా కలెక్టర్తో పాటు కమి కార్పొరేషన్ అధికారులు కానీ, కమిటీ మెంబర్లు కానీ ఒక ప్రత్యేకమైన ఎటువంటి అసౌకర్యం కలగకుండా, అనారోగ్యమైన వాతావరణం లేకుండా పారిశుధ్య పరిస్థితులు కూడా మెరుగుపరుస్తూ ఈ ఘాట్లో నీటిని మొత్తాన్ని కూడా శుభ్రం చేస్తూ ఎప్పటికప్పుడు చేస్తున్న ఒక ఇది ఒక పెద్ద కార్యక్రమంగా చేస్తారు. ఈ కార్యక్రమం కోసంగా పదిహేను రోజుల నుంచి మంత్రి నారాయణతో పాటు ఆనం రామనారాయణ రెడ్డి, ఇది నెల్లూరు గ్రామీణ పరిధిలో ఉంటుంది. ఇది దానివల్ల ప్రధానంగా నెల్లూరు ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి సోదరుడు గిరిధర్ రెడ్డి వీరిద్దరు కూడా నిరంతరం ఇక్కడే ఉండి పదిహేను రోజులు ప్రత్యేక కమిటీల ద్వారా ఏర్పాటు చేసి వారికి అన్ని సౌకర్యాలు కూడా ఏర్పాటు చేశారు. దాదాపు ఇప్పుడు మనం చూస్తున్న బారాషహీద్ దర్గా మొత్తం మీద కూడా దాదాపు రెండు కిలోమీటర్ల దూరం ఆ భక్తులందరూ కూడా దర్గా దగ్గర దర్శనం చేసుకోవడం కోసంగా వేచి ఉన్నారు. వీరందరికీ ఎటువంటి ఏర్పాట్లు జరుగుతున్నాయి, ఇక్కడ ఇక్కడ నిర్వాహకులు ఉన్నారు, వారు ఎలాంటి ఏర్పాట్లు జరుగుతున్నాయో అడిగి తెలుసుకున్నాం. ఇప్పుడు ఎలాంటి ఏర్పాటు చేశారు ఇక్కడ?
ఈ బారాషహీద్ దర్గా రొట్టెల పండుగ ఏదైతే ఉందో దీన్ని మొహరం జియారత్ అని మేము చెప్తాము. ఇక్కడికి వచ్చే భక్తుల్లో నూటికి డెబ్బై మంది హిందూ సోదరులు ఉంటారు కాబట్టి వాళ్ళు దీన్ని రొట్టెల పండుగలాగా నామకరణం చేసినారు. ఇక్కడికి వచ్చే లక్షలాది మంది భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా చేయాలనే ఒక మంచి ఆలోచనతో గత ఐదు సంవత్సరాల్లో ఎప్పుడు కూడా ఈ విధంగా జరగలేదు. ఒక సెక్యులర్ నాయకుడు రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవ్వడం, అతను ముఖ్యమంత్రి అయిన తర్వాత మొదటి ఏదైతే రాష్ట్ర పండగ ఈ బారాషహీద్ దర్గాలు జరిగే రొట్టెల పండుగ ఉంది కాబట్టి ఇక్కడ ఎటువంటి లోపాలు లేకుండా రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు నలభై ఐదు రోజుల ముందు నుంచి నారాయణ పొంగూరు నారాయణ గారు, అదేవిధంగా ఆనం రామనారాయణ రెడ్డి ఇద్దరు మంత్రుల సహా సహకారాలు తీసుకొని వాళ్ళ తమ్ముడు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డిని ఇక్కడ పర్యవేక్షిస్తూ టోటల్ ఎంతమంది వచ్చినా కానీ మహిళలకు టాయిలెట్స్ కానివ్వండి, డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి రూమ్లు కానివ్వండి, అదేవిధంగా ఏదైతే స్వర్ణాల చెరువు ఉందో దాంట్లో వాటర్ క్లీనింగ్ కానివ్వండి, అన్ని ఏర్పాట్లు బ్రహ్మాండంగా చేసినారు. కాబట్టి ఇక్కడ ఎంతమంది వచ్చినా కానీ అందరికీ ఈ సర్వమత సమానత్వానికి వేదికైన బారాషహీద్ దర్గాలో వాళ్లకు షెల్టర్ ఇవ్వడానికి, ఆతిథ్యం ఇవ్వడానికి సింహపురి గడ్డ సిద్ధంగా ఉంది.
ఇది మనం చూస్తున్న బారాషహీద్ దర్గాలో ప్రధానంగా రా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన గత పది సంవత్సరాల క్రితం అది అధికారిక కార్యక్రమంగా చెప్పింది. అధికార కార్యక్రమంలో భాగంగానే అన్ని శాఖల అధికారులు ఐదు రోజులు ప్రధానంగా ఈ పండుగని విజయవంతం చేసేందుకు కృషి చేస్తారు. దాదాపు ఐదు వేల మంది ఉద్యోగులందరూ కూడా ఇక్కడే ఉండి ప్రత్యేక కార్యాలయాలు కూడా ఏర్పాటు చేసి ఇక్కడే ఉంటారు. జిల్లా ఎస్పీతో పాటు కలెక్టర్ వీరందరూ కూడా ఈ బారాషహీద్ దర్గా రొట్టెల పండుగను విజయవంతం చేసేందుకు కూడా చర్యలు తీసుకున్నారు. ఈసారి కూడా తెలుగుదేశం ప్రభుత్వం రావడంతో అదే కార్యక్రమాన్ని ఇంకా పెద్ద ఎత్తున నిర్వహించి దాదాపు ఐదు కోట్లకు పైగా ఈ నాలుగు రోజులు జరిగే కార్యక్రమానికి ఖర్చు చేస్తారు. నెల్లూరు బారాషహీద్ దర్గా నుంచి కెమెరామెన్ సూర్యప్రకాష్తో రాజారావు, ETV న్యూస్.